నమస్తే రైతు మిత్రులారా, నేను మీ బాలుని. ఈరోజు పత్తికైతే మొదటి దఫా ఎరువులైతే వేస్తున్నాము. మొదటి రౌండ్లో ఎలాంటి ఎరువులు వేయాలి, ఎప్పుడు వేయాలి, ఈ వీడియోలో క్లుప్తంగా వివరిస్తాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అయితే చేయగలరు. వీడియోలోకి వెళ్దాం. పత్తి నాటి 1 మంత్ అవుతుంది. ఈ మొన్న పడ్డ వర్షాలకి మొదటి దఫా ఎరువులు అయితే వేస్తున్నాము. మొదటి దఫాలో చాలామంది దాదాపు డిఏపినే వేసుకుంటారు. ఎందుకంటే అది కాంప్లెక్స్ ఎరువు కాబట్టి డిఏపినే వేసుకోవాలి. డిఏపితో పాటు వేరే కాంప్లెక్స్ కూడా వేసుకోవచ్చండి. డిఏపి కాకుండా వేరే కాంప్లెక్స్ అంటే 28-28 కానీ, 14-35-14 కానీ, 3-17 కానీ, 3-16 కానీ, ఇవన్నీ కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవచ్చు. మొదటి దఫా, రెండో దఫాలో ఎక్కువ కాంప్లెక్స్ ఎరువులనే వాడాలి. తర్వాత పొటాష్ కానీ, తర్వాత యూరియా కానీ, 20 కానీ అన్నీ కలిపి థర్డ్, ఫోర్త్ డోసు వేసుకోవచ్చు. డిఏపిలో ఇది అమోనియా ఫాస్ఫేట్ అన్నమాట. దీంట్లో నైట్రోజన్, తర్వాత పొటాషియం అనే మినరల్స్ అయితే కలిసి ఉంటాయి. నేనైతే ఈరోజు డిఏపిని అయితే వేస్తున్నాను. మీరు కూడా డిఏపి లేదా 28-28 కానీ, 14-35-14 కానీ, 3-17 కానీ, 3-16 కానీ, దీంట్లో ఏదో ఒక కాంప్లెక్స్ వేసుకోవచ్చు. మీరు కోడి ఎరువు కానీ, పెంటమట్టి కానీ ఎక్కువ ఈ ఎరువులు వేసుకున్నట్లయితే తక్కువ మోతాదులో ఎరువులు వేసుకోండి. అంటే సెకండ్ డోస్లో 20-20 కానీ, పొటాష్ యూరియా కానీ కలిపి వేసుకోవచ్చు భూసారాన్ని బట్టి. కొంచెం ఎరువులు పెంటమట్టి భూసారం తక్కువ ఉంటే డిఏపి కానీ, 28-28 కానీ, 3-17 కానీ, 14-35-14 కాంప్లెక్స్ ఫస్ట్, సెకండ్ డోస్లో వేసుకోవచ్చు. సో ఈరోజు ఈ వీడియో అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పటి నుండి మన ఛానల్లో వీడియోలు అయితే రెగ్యులర్గా వస్తుంటాయి. సో ఈరోజు ఈ వీడియో అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయగలరు. అలాగే మన ఛానల్లో పవర్ వీడర్ గురించి వీడియోలు అయితే చేస్తుంటాను. ఈ ఇంట్రెస్ట్ వాళ్ళు కూడా పవర్ వీడర్ వీడియోలు చూడండి.